Love Today సినిమాతో పాపులర్ అయిన కేరళ బ్యూటీ ఇవానా తాజాగా సింగిల్ చిత్రంతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది. చిన్నప్పుడు ఎత్తు తక్కువగా ఉండడంతో తాను ఎదుర్కొన్న అవమానాలు, నాచియార్ సినిమాతో వచ్చిన తొలి బ్రేక్ గురించి తాజా ఇంటర్వ్యూలో తెలిపింది. డైరెక్టర్ బాలా సలహాతో అసలు పేరు ఎలీనా షాజీ ని మార్చుకొని ఇవానాగా స్క్రీన్ నేమ్ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. తెలుగు సినిమాలో నటించే అవకాశం రావడం సంతోషంగా ఉందని, తనకు హ్యాపీ డేస్ సినిమాపై ఇష్టం, అల్లు అర్జున్ డాన్స్ కు పెద్ద ఫ్యాన్స్ ని చెప్పింది. లవ్ టుడే మూవీతో కాలీవుడ్ కి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి తెలుగు ప్రేక్షకులకు కూడా బాగా దగ్గరైంది ఇవానా. తన క్యూట్ లుక్స్ తో ప్రేక్షకుల్ని, ముఖ్యంగా యూత్ ని కట్టిపడేసింది. ఆ సినిమా తర్వాత వరుస ఆఫర్లు రావడంతో తీరిక లేకుండా గడుపుతుంది. ఈ ఏడాది వచ్చిన డ్రాగన్ మూవీలోనూ క్లైమాక్స్ లో ఎంట్రీ ఇచ్చి సర్ప్రైజ్ ఇచ్చింది. దీంతో ఆమెను తెలుగు సినిమాలో ఎప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల శ్రీ విష్ణు హీరోగా వచ్చిన సింగిల్ మూవీతో టాలీవుడ్ లోనూ అడుగుపెట్టింది. ఆ మూవీ ఘన విజయం సాధించడంతో తెలుగు ప్రొడ్యూసర్స్ ఆమెను లక్కీ హ్యాండ్ గా భావించి తమ సినిమాల్లో తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారట. ఈ అమ్మడి జోరు చూస్తుంటే త్వరలోనే టాలీవుడ్ లో బాగా గట్టిగానే వేసేలా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన కుటుంబ నేపథ్యం, ఇష్టాయిష్టాలు, కెరీర్ గురించి చెప్పుకొచ్చింది ఈ కేరళ బ్యూటీ. చిన్నప్పుడు నేను ఎత్తు తక్కువగా ఉండడంతో చాలా అవమానాలు, తిరస్కరణలు ఎదుర్కొన్నా. స్కూల్లో నన్ను ఫ్రెండ్స్ పొట్టి అని ఎగతాళి చేసేవారు. వాళ్ళ మాటలు బాధ పెట్టడంతో చదువుపై శ్రద్ధ పెట్టలేకపోయేదాన్ని. అయితే చిన్నప్పటి నుంచి సినిమాలపై ఇంట్రెస్ట్ ఎక్కువ. అందుకే 12 ఏళ్లకే మాస్టర్స్ సినిమాతో మలయాళంలో బాలనటిగా అడుగుపెట్టా. ఇంటర్లో ఉండగా నాచియార్ అనే తమిళ మూవీలో అవకాశం వచ్చింది. అందులో డీ గ్లామర్ రోల్ చేశాను. జ్యోతిక పోలీస్ ఆఫీసర్ గా నటించిన ఆ సినిమా తెలుగులో ఝాన్సీ పేరుతో డబ్ అయింది. ఆ తర్వాత లవ్ టుడేలో ఛాన్స్ రావడం, ఆ సినిమా హిట్ కావడంతో నా దశ తిరిగిపోయింది. వరుసగా ఎల్జీఎం, మతిమారన్, కల్వాన్ చిత్రాల్లో నటించా. డ్రాగన్ చిత్రంలో చిన్న రోల్లో నటించిన మంచి పేరు వచ్చింది. సింగిల్ తో తెలుగులో తొలి సినిమాతోనే హిట్ కొట్టడం ఆనందంగా ఉంది అంటూ చెప్పుకొచ్చింది ఇవానా. ఇవానాకు తెలుగులో హ్యాపీ డేస్ మూవీ అంటే చాలా ఇష్టమట. ఆ సినిమా పాటలు తరచూ వింటుంటుంది. చిన్నప్పుడు ఆ సినిమా టీవీలో వస్తే పని ఆపుకొని మరీ చూసేదట. అలాగే తెలుగులో ఆమె ఫేవరెట్ హీరో అల్లు అర్జున్. ఆయన డాన్స్ కి పెద్ద ఫ్యాన్. బన్నీకి మలయాళంలో పెద్ద ఫాలోయింగ్ ఉండడంతో ఆయన సినిమాలు అక్కడ డబ్ అయ్యేవి. అలా బన్నీ సినిమాలు మలయాళంలో చూస్తూ తనకు పెద్ద అభిమానిగా మారిపోయింది ఇవానా. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.